Hello everyone, welcome back to Sowjitrix. Welcome to one more beautiful vlog. అదే Swarnagiri, తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయం ఈ Swarnagiri లో ఉంది. అయితే ఈ Swarnagiri ఎక్కడుంది, ఇక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఫుల్గా ఇందులో చెప్తాను. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో మనం Swarnagiri వెళ్ళాలి అనుకుంటే యాదగిరిగుట్ట కూడా చూసి ఇక్కడికి వెళ్ళొచ్చు. అయితే ఈ Swarnagiri మార్నింగ్ కన్నా ఈవినింగ్ చాలా బాగుంటుందన్నమాట, ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ వల్ల. సో ఉప్పల్ నుంచి డైరెక్ట్ Swarnagiri కి అయితే బస్సెస్ ఉంటాయి. అలా కాకుండా మార్నింగ్ యాదగిరిగుట్టకి వెళ్ళిపోయి యాదగిరిగుట్ట మొత్తం ప్లేసెస్ అంతా చూసుకొని ఈవినింగ్ 4 కల్లా Swarnagiri వచ్చేలా చూసుకుంటే ఈవినింగ్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో యాదగిరిగుట్ట నుంచి డైరెక్ట్ Swarnagiri బస్సెస్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ అది మిస్ అయితే Swarnagiri కి కాకుండా భువనగిరికి వెక్కేసి అక్కడ నుంచి మళ్ళీ Swarnagiri బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ Swarnagiri బస్సెస్ డైరెక్ట్ టెంపుల్ దగ్గర అయితే మనల్ని డ్రాప్ చేస్తాయి అన్నమాట టీఎస్ఆర్టీసీ. అండ్ కాస్ట్ కూడా 30 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. సో ఈజీగా మనం ఒక రోజులో ఈ 2 ప్లేసెస్ అనేవి కవర్ చేయొచ్చు అనమాట. సో మేమైతే యాదగిరిగుట్ట నుంచి భువనగిరి, భువనగిరి నుంచి Swarnagiri కి అయితే బస్సెస్ వచ్చేసాం. అండ్ ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ తెలంగాణలోని లార్జెస్ట్ టెంపుల్ ఈ Swarnagiri. అలాగే ఈ 2024లో ఈ Swarnagiri కట్టడం అనేది జరిగిందనమాట. అండ్ ఈ Swarnagiri లో చాలా విశేషాలు ఉన్నాయి. అసలు ఎంత బాగుందంటే టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ నెక్స్ట్ లెవెల్.
వీకెండ్స్లో అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. అలాగని వీక్ డేలో ఏం తక్కువ కాదు, వీక్ డేలో కూడా క్రౌడ్ ఉంది. అయితే మనం 4 o'clock ఇక్కడికి వచ్చేలా చూసుకుంటే మీకు ఫ్రీ దర్శనం అరౌండ్ 1 అవర్ అయితే టైం తీసుకుందనమాట. ఇక్కడ ఓన్లీ ఫ్రీ దర్శనమే కాదు, 100 రూపీస్, 150 రూపీస్ ఇలా చాలా దర్శనాలు ఉన్నాయన్నమాట. సో చూసుకొని వెళ్ళొచ్చు. మాకు దర్శనానికి అయితే 1 అవర్ పట్టింది కాబట్టి టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. అలాగే లేడీస్ అయితే ఖచ్చితంగా శారీస్ అండ్ ఉన్న డ్రెస్సెస్ మాత్రమే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే లోపల సెక్యూరిటీ దర్శనానికి అయితే అలో చేయరు.
చున్నీ
అండ్ జడ లేదా కుప్ప అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలాగే సెల్ ఫోన్స్ అనేవి మనం డిపాజిట్ చేసేసుకోవాలి. దర్శనానికి అయితే సెల్ ఫోన్స్, కెమెరాస్ లాంటివి అలో చేయరు. అలాగే ఫోన్పే ఇక్కడ ఎక్కువ అవైలబుల్ లేదు, సో క్యాష్ క్యారీ చేయటం మంచిది. యా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా వ్యూ ఎంత బాగుందో. ఇది అరౌండ్ 5 o'clock ఆ టైంలో అనమాట. సో 5 o'clock ఇట్లా ఉంది. అండ్ మేము లోపలికి వెళ్ళి వచ్చేసరికి ఫుల్ చీకటి అయిపోయింది. చాలా బాగుంది. ఇక్కడ స్టార్టింగ్లో స్వామివారి పాదాలు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అప్పుడు దాకా టెన్షన్, స్ట్రెస్ ఉన్న వాళ్ళు అయితే ఒక్కసారిగా మర్చిపోతారు, అంత బాగుంటుంది అనమాట. సో ఒక్కసారి అయినా ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపిస్తుంది. మనం పైకి వెళ్ళాలి అంటే ఒకటి రోడ్డు మార్గం ఉంది, ఇంకోటి మెట్ల మార్గం ఉంది. సో మెట్లు అయితే ఎక్కువేమి ఉండవు కాబట్టి మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు. అలాగే ప్రతి 2 మెట్లకు ఒకటి స్వామివారి అవతారాలు అయితే ఇక్కడ మనకి చూపిస్తారనమాట. చాలా బాగున్నాయి, పాలరాతితో చేశారు, చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే పెద్దవారు ఎవరైనా మెట్ల మార్గం నుంచి వెళ్ళలేకపోతే రోడ్డు నుంచి అయితే వెళ్ళొచ్చు. అలాగే వీల్ చైర్స్ అవి కూడా అలో చేస్తున్నారనమాట.
ఫైనల్లీ మెట్ల మీద నుంచి మనం పైకి అయితే వచ్చేసాము. పైకి రాగానే ఫస్ట్ గరుడ దర్శనం అయితే అవుతుందన్నమాట. 1 అవర్ క్యూలో నిలబడి లోపలికి వెళ్ళంగానే ఆ దేవుని చూడంగానే మొత్తం మర్చిపోతాము, అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది లోపల కూడా. అలాగే రోజు సాయంత్రం స్వామివారి ఊరేగింపు ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది, కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. చూసారు ఈవినింగ్ లైట్స్తో ఎంత బాగుందో అసలు. టెంపుల్ చుట్టూ ఒక్కసారైనా చూస్తే ఎంత బాగుంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ టైమ్స్ ఇక్కడ అన్నదానం అయితే ప్రొవైడ్ చేస్తారు, ఈవినింగ్ టైమ్స్ అయితే అన్నదానం ఏమి ఉండదు. టెంపుల్ గోపురం చూడండి ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అలాగే టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే కోనేరులో నారాయణుడు ఉంటారు. సో అక్కడ ఎక్కువ ఆల్రెడీ రీల్స్లో యూట్యూబ్లో చూసేసే ఉంటారు. సో ఆ లొకేషన్ వచ్చేసి టెంపుల్ పక్కనే ఉంటుంది. అక్కడైతే మొబైల్స్ అలో, సో మొబైల్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి మనం పిక్స్ అవి దిగచ్చు అనమాట. ఇదంతా టెంపుల్ బయట వ్యూ. సో అన్నదానం చేసేది ఇక్కడ అనమాట ఈ లొకేషన్లో. పక్కన చూస్తే క్యూ ఉంటుంది, ఆ చుట్టూ క్యూ నుంచి వెళ్ళాలి. సెక్యూరిటీ అయితే గట్టిగా చెక్ చేస్తారు. సో ఖచ్చితంగా సెల్ ఫోన్స్ అయితే డిపాజిట్ చేయాలి. బయటకు వచ్చేసాము. దర్శనం అయిపోయాక ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కోనేరు దగ్గరికి వెళ్దాము. ఇది కోనేరు ఉండేది. కోనేరులో నారాయణ స్వామి వారు చాలా బాగుంటుంది అనమాట చూడటానికి. సరే ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, లైటింగ్ ఎఫెక్ట్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈవినింగ్ 10 వరకే ఇక్కడ అలౌ చేస్తారు. 10 దాటిన తర్వాత ఇంకా అలౌ చేయరు అనమాట. సో ఇక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ఒకే రోజులోనే యాదాద్రి, Swarnagiri రెండు కవర్ చేసేయచ్చు. అలాగే వీడియో మొత్తం నచ్చిందని అనుకుంటున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే ఇక్కడ కనిపిస్తుంది మనకి మెట్ల మార్గం అనమాట. అండ్ ఫైనల్లీ ఈవినింగ్ అయిపోయింది. టిఫిన్ చేసి అక్కడ నుంచి బయలుదేరిపోయాము. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్. టాటా.